క్వశ్చన్ ఏంటంటే ఇక్కడ మాతృభూమి అండి. ఏ భూమి? మాతృభూమి అనే పదానికి ధ్వని వర్గీకరణ గుర్తించండి అంటున్నానండి. సో మాతృభూమి అనే పదానికి ధ్వని వర్గీకరణ గుర్తించండి అంటున్నా. మరి ఎగ్జామ్లలో మనకు ఆప్షన్స్ అనేవి చాలా దగ్గరగా ఉంటాయి సార్. మరి అందరూ కూడా అభ్యర్థులు చాలా ఇబ్బంది పడుతుంటారు. మరి ఆప్షన్ 1 ఎలా ఉంటుంది సార్ అంటే ఇక్కడ సో మనకు చాలా కన్ఫ్యూజ్ ఇస్తాడండి. మరి దీనికి ఆన్సర్ ఏమొస్తుంది సార్ అంటే మాతృభూమి అనే దానికి ధ్వని వర్గీకరణ చేసుకుంటే సో మా అనే దాన్ని ఇమ్ము ప్లస్ ఆ, తర్వాత త్రూ అంటే ఇత్తు ప్లస్ రు, తర్వాత భూమి అన్నాను. సో ఇబ్బు ప్లస్ ఊ, తర్వాత మీ అన్నాను. సో ఇమ్ము ప్లస్ ఈ అండి. సో ఈ విధంగా మనము ధ్వని వర్గీకరణ అనేది చేయాల్సి ఉంటుంది. మరి చాలా మంది అభ్యర్థులు ఏమని భావిస్తారంటే మాతృభూమి అన్నారు కదా, మరి ఇక్కడ మొదటి ఆ ఉంటేమి రెండవ ఆ ఉంటేమి, మరి మొదటి ఆ ఉన్నా కూడా కరెక్ట్ అనుకుంటారు. సో దాన్ని ఆప్షన్ తీసుకునే ఆన్సర్ తీసుకునే అవకాశం ఉంటుందండి. సో అలా తీసుకోవడానికి అవకాశం లేదు. ఎందుకు? అక్కడ దీర్ఘం ఉంటే దీర్ఘమే తీసుకోవాలి, హ్రస్వం ఉంటే హ్రస్వమే తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే మాతృ అన్నాను. మరి చాలా మంది ఈ మాతృ అనే దాన్ని ఏమని భావిస్తారు సార్ అంటే ఆ రావత్తు అనుకుంటారండి. ఏంటంటే రకారం అంటాం కదా అండి. సో ఆ రావత్తు అనుకుంటారు. మరి ఇక్కడ ఏముంటుంది సార్ అంటే రు త్రు అన్నాను కాబట్టి ఇర్రు అనేసి ఇచ్చింటాడండి. మరి మనోళ్ళందరూ ఏమని భావిస్తారంటే ఇది రావత్తు అని భావించి అక్కడ ఇర్రు అనేది కనిపిస్తే దాన్ని ఆన్సర్ గా తీసుకొని సమాధానం పెట్టేసి అబ్బా నేను ఆన్సర్ పెట్టాను రా అనేసి ఎగ్జామ్ సెంటర్ నుంచి బయటకు వస్తారు. బట్ అక్కడ ఏమవుతుంది సార్ అంటే అది రావత్తు కాదు, ఏమవుతుంది? రుకారం అంటే వట్రసుడి అనేది అవుతుందండి. సో అందువల్ల మనము అక్కడ ఏ అంశాలు ఇచ్చాడు, హ్రస్వం ఇచ్చాడా, దీర్ఘాలు ఇచ్చాడా, సో అది రుకారమా లేకుంటే రకారమా ఏంటి అనే అంశాన్ని మనం పరిశీలించి అక్కడ సమాధానం చేయాల్సి ఉంటుందండి. మరి మాతృభూమి అనే పదానికి ధ్వని వర్గీకరణ చేస్తే ఇమ్ము ప్లస్ ఇత్తు ప్లస్ రు, తర్వాత ఇబ్బు ప్లస్ ఊ, తర్వాత ఇమ్ము ప్లస్ ఈ. మరి ఈ మాతృభూమి అనే పదంలో ఎన్ని ధ్వనులు ఉన్నాయి సార్ అంటే 8 ధ్వనులు అనేవి ఉన్నాయి. మరి మాతృభూమి అనే పదంలో ఎన్ని అక్షరాలు ఉన్నాయి సార్ అంటే 4 అక్షరాలు అనేవి ఉన్నాయండి. సో ఇది దానికి సంబంధించినటువంటి ఈ మన మెటీరియల్లో మనము సో ఈ విధంగా కూడా క్వశ్చన్స్ అనేవి ఇచ్చామండి. మరి దీన్ని వర్ణమాలలో భాగంగా ధ్వని వర్గీకరణ లెక్కింపు అనే అంశంలో ఇక్కడ మనం చెప్పుకోవడం అనేది జరుగుతుందండి. సో అది దానికి సంబంధించి మరి ఇక్కడ టెట్లో ఏమేమి క్వశ్చన్లు వచ్చాయి మన మెటీరియల్ నుంచి అన్ని పరిశీలిస్తే 24/24 అని మనం పైన పెట్టాం కాబట్టి మన అందులో ఇక్కడ ఏమేమి క్వశ్చన్స్ మన మెటీరియల్ వచ్చాయి అనేది ప్రతి ఒక్క అంశాన్ని కూడా ఇక్కడ నేను మీకు చెప్పడం అనేది జరుగుతుందండి.